హలో అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అమ్మవారి దయ వల్ల అందరికీ హెల్త్ అండ్ హ్యాపీనెస్ కలగాలని కోరుకుంటున్నాను. Sweden లో నేను ఈ సంవత్సరం 2025లో పూజ ఎలా చేసుకున్నాను, అన్ని అరేంజ్మెంట్స్ ఎలా చేసుకున్నాను. యాక్చువల్గా ఈ ఇయర్ అయితే నాకు ఏ హెల్ప్ లేదనమాట, నేను ఒకదాన్ని అన్నీ చేసుకోవాల్సి వచ్చింది. బట్ అవన్నీ ఎలా ప్లాన్ చేసుకొని చేసుకున్నాను, పూజ ఎలా ప్రశాంతంగా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. Let's get into the video. ముందు రోజు నైటే నేను ఫ్రూట్స్ ఇంకా దేవుడి సామాన్లన్నీ కడిగేసి రెడీగా పెట్టుకున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి డెకరేషన్ అనమాట. నేను ఇంట్లో ఉన్న ఈ గ్రీన్ కలర్ బ్యాక్ డ్రాప్ use చేస్తున్నాను. అలాగే ఇంట్లో నాకు కొన్ని లోటస్ హ్యాంగింగ్స్ ఉన్నాయన్నమాట. అమ్మవారికి కౌస్ అంటే ఇష్టం కదా, ఇలా కౌస్ అండ్ లోటస్తోని నా దగ్గర హ్యాంగింగ్స్ ఉన్నాయి, అవి పెట్టేశాను అనమాట. అండ్ ఇంకా ఇలా మ్యారీగోల్డ్వి దండలు ఉన్నాయి, అవి కూడా ఇలా డెకరేట్ చేశాను. ఓవరాల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది సింపుల్గా. అండ్ ఈ పట్టు బ్లౌజ్ పీస్ ఉందన్నమాట, అది ఈ కింద టేబుల్ మీద వేసి మండపంలాగా క్రియేట్ చేశాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకి పూజ అంటే మహా నైవేద్యం కాబట్టి వంట చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ చకచకా వంటలన్నీ చేసేసాను. ఈసారి కొంచెం స్పెషల్గా నువ్వుల పులగం చేశాను అనమాట. ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను నేనైతే, అది కూడా బాగా వచ్చింది. మామూలుగా పరమాన్నం, ఇంకా పులిహోర, దద్దోజనం, పానకం, వడపప్పు, చలిమిడి, శనగలు ఇవన్నీ చేశాను. సో ఇవన్నీ రెడీ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకున్నాను. వీటికి ఓవరాల్గా నాకు ఆల్మోస్ట్ 40 మినిట్స్ పట్టింది అంతే. తర్వాత నేను ఇక పూజ కావాల్సినవన్నీ రెడీ చేస్తున్నాను. అంటే ఆ మండపం మీద పూజకి పెట్టాల్సిన కలశము, ఇంకా పూజ సామాన్లు అవన్నీ ఇక్కడ అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. కలశానికి ఇలా కొబ్బరికాయకి బొట్లు అవి పెట్టేసి అండ్ ఒక బ్లౌజ్ పీస్ తోటి నేను పెట్టేశాను సింపుల్గా. ఈసారి అమ్మవారి ఫేస్ నేను తీసుకురాలేదనమాట, అండ్ ఇక్కడ అవైలబుల్గా కూడా లేవు. సో నేను అందుకని ఇలా సింపుల్గా చేసుకుందామని అనుకున్నాను. యాక్చువల్గా మనం పూజ ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్ కదా మనకి ఆర్భాటాల కంటే. అండ్ ఎవరి ఒపీనియన్ వాళ్ళదనమాట. కొంతమందికి చాలా వైభవంగా చేసుకోవడం ఇష్టం, కొంతమందికి సింపుల్గా చేసుకోవడం ఇష్టం, అలా ఉంటుంది కదా. నాకు పర్సనల్గా అయితే మనం ఎంత మనస్ఫూర్తిగా చేసుకున్నాం అనేది ఇంపార్టెంట్ అని అనుకుంటాను. సో నేను అందుకే అన్నీ చేసుకున్నాను. తర్వాత ఎలా రెడీ అయ్యాను, ఇది ఈ చీరకి ఈ బ్లౌజ్ పేర్ చేశాను అనమాట. యాక్చువల్గా ఈ చీర అంటే నాకు చాలా ఇష్టం. ఇది నా తలంబ్రాల చీర అనమాట. అండ్ దానికి ఈ నెక్ సెట్ పెట్టుకుంటున్నాను. సో ఒక మెమరీ అనమాట తలంబ్రాల చీర. సో ఇలా రెడీ అయ్యాను నేను. సో నా పెళ్ళి తర్వాత ఫస్ట్ టైం కట్టుకుంటున్నాను ఈ చీరని. సో వీటికి ఈ ఇయర్ రింగ్స్ పేర్ చేశాను, ఈ బుట్టలు. సో ఇవి కూడా నాకు చాలా ఇష్టం. సో ఓవరాల్ లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. సో మీకు ఎలా అనిపించింది? సో తలంబ్రాల చీర ఆ ఫీలింగ్, నా పెళ్ళి ఫీలింగ్ మళ్ళీ నాకు వచ్చింది. అంటే చాలా రోజుల తర్వాత నేను ఈ పూజ చేసుకుంటున్నాను.
సో కొంచెం హ్యాపీగా ఉండాలని చెప్పేసి నా మెమరీని కూడా ఇందులో ఇంక్లూడ్ చేశాను అనమాట. సో ఇది నా పర్సనల్గా నాకు ఫేవరెట్. లేట్ చేయకుండా పూజ అయితే స్టార్ట్ చేసేసాను. మా ఇంట్లో ఇలా చిన్న వినాయక విగ్రహం ఉందన్నమాట. సో సిల్వర్ది అది పెట్టేసి నేను వినాయక పూజ చేశాను. మామూలుగా పసుపు గణపతిని కూడా పెట్టి చేస్తూ ఉంటాము. నేను ఎవ్రీ ఇయర్ అలాగే చేస్తాను. ఈ ఇయర్ నాకు ఎందుకో చిన్న వినాయక విగ్రహం పెట్టుకొని చేసుకోవాలని అనిపించింది. సో వినాయకుడిని పెట్టుకొని ఇలా పూజ చేసేసుకున్నాను. తర్వాత కలశానికి పూజ చేసుకున్నాను. యాక్చువల్గా అయితే మామూలుగా మనం కూడా వ్రతకల్పం ముక్క అవి పెట్టుకొని అలాగా చేసుకుంటాం. కొంతమంది పంతులు గారిని పిలుచుకొని చేసుకుంటారు. ఇక్కడ నాకు పంతులు గారిని Sweden లో పంతులు గారిని పిలుచుకొని అది చేసుకోవడం కొంచెం పంతులు గారు దొరకడము కొంచెం ఇబ్బందే. అండ్ నేను అందుకే యూట్యూబ్ వీడియో ఒకటి పెట్టుకున్నాను. ఆయన పంతులు గారు పూజ చాలా బాగా చేశారు అని అనిపించింది నాకు. ముందు రోజే నేను చూసి పెట్టుకున్నాను అనమాట. సో ఆ వీడియో ప్లే చేస్తూ నేను పంచోపచార పూజ, షోడశోపచార పూజ అలా కలశానికి చేసేసాను. సో నా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలి అని అనుకున్నాను అనమాట. సో వారికి అక్షింతలు ఇచ్చి కాళ్ళకి దండం పెట్టుకున్నాను. ఆయన ఆశీర్వదించారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. సో నెక్స్ట్ వచ్చేసి తాంబూలం అనమాట. ముత్తైదువుని యాక్చువల్గా మా ఇంటి పక్కనే ఉండే ఇంకో ఫ్రెండ్ని పిలిచాను, తన దగ్గరలో ఉంటుంది. సో తనకి తాంబూలం ఇవ్వడానికని పిలిచాను అనమాట. సో వచ్చిన ముత్తైదువు వరలక్ష్మీదేవి అవతారం ఆవిడే వచ్చి ఇక్కడ కూర్చున్నారు నా ఇంట్లో అని భావించి ఇలా కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టి, అలాగే మనం కూడా బొట్టు పెట్టించుకొని ఆవిడ చేత అలాగా వాయన తాంబూలం ఇవ్వాలి అనుకుంటాను. యాక్చువల్గా ఈ వాయనంలో కూడా చాలామంది అంటే వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఇచ్చుకుంటున్నారు. But that is also good. కానీ రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి అనేది కంపల్షన్ ఏమీ లేదు. అంటే నాకు పర్సనల్గా నాకు అనిపించేది ఏంటంటే పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, బ్లౌజ్ పీస్ ఇవి అండ్ పళ్ళు చాలా ఇంపార్టెంట్ అని అనుకుంటాను. సో రిటర్న్ గిఫ్ట్ అనేది ఎవరిష్టం వాళ్ళది, వాళ్ళు ఇంక్లూడ్ చేసుకోవాలనుకుంటే వాళ్ళకి ఇవ్వాలి అని అనుకుంటే వాళ్ళు ఇవ్వచ్చు. నేనైతే పర్సనల్గా నేను ఇవ్వను, ఎవరికి ఇవ్వలేదు. ఓన్లీ బ్లౌజ్ పీసు ఈ తాంబూలం ఇస్తాను. ఇస్తినమ్మ వాయనం పుచ్చుకుంటినమ్మ వాయనం, అలాగా ఇచ్చేది ఎవరికమ్మా అంటే వరమహాలక్ష్మీదేవికి, ఇచ్చేది ఎవరమ్మా అంటే వరమహాలక్ష్మి అని. సో ఇస్తున్నది ఇచ్చుకుంటున్నది కూడా ఇద్దరు కూడా వరమహాలక్ష్మీదేవి అని భావించి మనం ఇవ్వాలన్నమాట. అలాగే తన దగ్గర నేను ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. ఈసారి తను పూజ చేసుకోలేదన్నమాట, అందుకని పిలిచినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో నా పూజ అయితే ఇలా చాలా బాగా జరిగింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.